అది కరెక్ట్ కాదు. నీకు రోగం ఉంటే నువ్వు చూసుకో, అందరిని తీయమని చెప్పొద్దు. నువ్వు నీకు ర్యాషెస్ ఉంటే, నీకు రోగం ఉంటే ఏ రయ్యంబావులు కష్టం చేసుకోవాలి, కష్టం చేసుకునే వాళ్ళు మరి నిండు బట్టలు వేసుకునే చేస్తున్నారు, వాళ్ళకి రావట్లేదు ర్యాషెస్, వాళ్ళకి ఇప్పాలనిపించట్లేదుగా. నువ్వెందుకు నేర్పిస్తున్నావు ఆ మాట? ఇప్పుడు నీకుంది ఆ సమస్య, నీకున్నప్పుడు నువ్వు చూసుకో, నీది నువ్వు చూసుకో. నువ్వు సమాజానికి అందిస్తే నీ ఇప్పుడుగా చెడిపోయిన పిల్లలు ఉన్నారు. నీ మాటలు నీకు కొద్దిగా వేసుకుని వాళ్ళు ఆ కష్టానికి పోతారు. వాళ్ళ ఆ డ్రెస్సులలో చూసి ఇప్పటికే మగ పిల్లలు నాశనం అయిపోతారు. ఇంకా రయ్యమ్మ వాళ్ళు పని చేసుకునే పని ఆ డ్రెస్సులు వేసుకుని పోతారు, వీళ్ళు పిచ్చోళ్ళు అయిపోతారు, వీళ్ళు పిచ్చోళ్ళు అయిపోతారు, వాళ్ళు దానాన్ని చస్తారు, వీళ్ళు చంపనాన్ని చంపుతారు. అయ్యే జరుగుతున్నాయి. దయచేసి అట్టాటి మెసేజ్ లీక్ ఆగు తల్లి నువ్వు.
ఇక్కడ అంటే అమ్మాయిల్ని అంటే ఆడవాళ్ళని దేవతలతో పోలుస్తూ ఉంటారు. దేవతలు ఎప్పుడు కూడా నిండుగా నగలు పెట్టుకొని కిరీటాలు పెట్టుకొని అలా కనిపిస్తారు. ఇక్కడ వీళ్ళు వచ్చేసి ఇప్పుడు జనరేషన్ ఆడపిల్లలు వచ్చేసి అలా ఉండాలి ఇలా ఉండాలి, స్లీవ్లెస్ వేసుకోవాలి అది ఇది అంటున్నారు. అక్కడ దేవతలతో పోల్చిన ఆడవాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి ఇలా బట్టలే తక్కువ ఉండాలని కోరుకుంటున్నారు. అంటే ఎక్కడికి పోతుంది సమాజం?
అదే చోట్ల ఇట్టాటి వాళ్ళని, ఇట్టాటి వాళ్ళ ఒకళ్ళు మాకు సోషలిజం కావాలా, మేము ఇండిపెండెంట్గా బతకాలా, మేము మా సొంత కాళ్ళ మీద మేము బతకాలా. ఆ రోజుల్లో మా రోజుల్లో కూడా అట్ట అనుకుంటే మొగుళ్ళు ఉండరు, పిల్లలు ఉండరు, సంసారాలు ఉండవు. ఎవడు కాళ్ళ మీద వాడు బతికితే ఇంక అసలు సృష్టి అది సృష్టికి విరుద్ధమైన మాటలు మాట్లాడుతున్నావు అమ్మ కడలి నువ్వు, ధర్మానికి విరుద్ధమైన మాటలు మాట్లాడుతున్నావు. అవి నువ్వు మాట్లాడుతూ అది తప్పు. అసలు అట్టాటి మాటలు అసలు అనేది నువ్వు దేశం మీకు దేవత, నువ్వు కథలు రాసేదానివి కాబట్టి నువ్వు మంచి మంచి మెసేజ్లు ఇవ్వాలి. నువ్వు 100 పాటలు కూడా రాసినవంట, మంచి చదువు ఉంది నీకు, మంచి భవిష్యత్తు ఉంది. అట్టాటి మాటలు మాత్రం నువ్వు అనొద్దు చెబుతాను. దయచేసి సృష్టికి విరుద్ధమైన మాటలు మాత్రం చెప్పొద్దు. ఏమ్మా బట్టలు వేసుకున్న వాళ్ళు బాగానే పని చేసుకుంటారుగా, అవి నేర్పియాలా. ఇప్పుడున్న సమాజం మా పాడైపోతుంది కాబట్టి ఒకరినొకరు చంపుకుంటారు కాబట్టి నువ్వు మంచి ఏదో నేర్పి, నువ్వు నేర్చుకున్న జ్ఞానంలో కానీ నువ్వు బట్టలు వేసుకోవద్దు, నాకు ర్యాషెస్ వచ్చినాయి, నేను మా నాన్న మార్చినా మా అమ్మను మార్చినా మీరు కూడా మారవండి అంటే ఇప్పటికే వెనక తల్లిదండ్రులు తలకాయలు పట్టుకుంటారు, వెనక నాశనం అయిపోతుంటే నువ్వెందుకు సమాజానికి కొద్దిగా నాశనం చేస్తావు? దయచేసి ఎట్టాటి మెసేజ్లు ఈ కాకు. ఏమో చెప్పే ఎవరైనా సరే చెప్పినా కూడా ఏమో మాటలు వినొద్దు, కడల గారి మాటలు వినొద్దు. ఆమెను మాత్రం అందరు కలిసి ఖండిద్దాం. మనం మన సమాజాన్ని బాగు చేసుకోవాలి, మన ఆడపిల్లల్ని బాగు చేసుకోవాలి, మన మగపిల్లల్ని బాగు చేసుకోవాలి. కాబట్టి మనం ఆమె మాటలు ఖండిద్దాం. మనం మగపిల్లగాడు కూడా అట్నే అనుకుంటే పరిస్థితి ఏంది? నాకు ఇల్లు కావాలనుకుంటే అట్ట కాదు, ఇండిపెండెంట్ బతకాలి, నువ్వు నేను సమానంగా చేయాలి, నువ్వు నేను సమానంగా చేయాలి అనబట్టేగా మరి ఇప్పుడు సోమరిపోతనం ఎక్కువయ్యి ఆమె పనికి పోవాలి, ఈయన పనికి పోవాలా, ఇద్దరు పనికి పోతే మరి మా ఇద్దరు పనికి పోయి వస్తారు, మర్యాదకుంటారు ఇళ్ళల్లో. అనుమానాలు పెరుగుతున్నాయి, అనుమానాలు పెరుగుతున్నాయి. ఈయన రొమ్ములో పెట్టి చంపుతుంది, ఆయనే ఆమెనేమో ఇంట్లో పెట్టి రంపాలు పెట్టి పోతారు ఆమెని. అయ్యేగా జరిగేది.
అంటే మీరు ఇంతకుముందు మాట్లాడిన వీడియోస్లలో కొన్ని కామెంట్స్ ఏమొస్తున్నాయంటే అలాంటి డ్రెస్సులు వేసుకున్న వాళ్ళ మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి అన్నారు. మరి చిన్నపిల్లల మీద జరుగుతున్నాయి, 5 ఏళ్ళు 4 ఏళ్ల మీద, వాళ్ళ మీద ఎందుకు జరుగుతున్నాయి అని చెప్పి కొందరు అడుగుతున్నారు.
అంటే ఈ డ్రెస్సులు వేసుకోవద్దు అన్నందుకు దానికి దీనికి పోటీ పెడుతున్నావా? అట్టాటోళ్ళని నువ్వు నేను కలిసి కండియాల. డ్రెస్సుకు పోటీ పెట్టొద్దు నువ్వు, బుద్ధి లేకుండా డ్రెస్కు అనేది పోటీ పెట్టొద్దు. అట్టాటోళ్ళు ఉన్నారు కాబట్టి మరి చిన్న పిల్లలు ఏం వేసుకోపోతేనే ఆగం చేస్తుంటే మరి నువ్వు ఇన్ని వేసుకొని చేస్తే మరి నిన్నేం చెయ్యాలా? నిన్ను రంపం పెట్టుకోయక నిన్ను ఆగం చేయక సంపక ఏం చేస్తారు?
అదేనా తెలికల్లో ప్రశ్న వేసేది? అది తప్పు.
అంటే మీరు ఎక్కువగా అబ్బాయిలకు సపోర్ట్ చేస్తున్నారు, అట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అని అంటున్నారు.
అసలు అబ్బాయి అమ్మాయి లేకపోతే సృష్టి ఏదయ్యా? అమ్మా నాన్న లేకపోతే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనుకోవద్దు నాన్న. అట్ట అనుకుంటే సంసారాలు, ఇల్లులు, పిల్లలు ఇవన్నీ ఉండవు. పూర్వం నుంచి ఇవన్నీ ఉండవు. ఇదంతా ఇంత సమాజం ఏడ పెరుగుద్ది? ఇప్పుడిప్పుడే మారుతారు అందరూ. ఇప్పుడిప్పుడే మారే వాళ్ళకి ఇట్టాటి అని నేర్పోద్దు. మగోడు చేసే పని మగోడు చేయాలా, ఆడ చేసే పని ఆడ చేయాలా. మగోడు బాధ్యత విస్మరించి వాడు బాధ్యతలు వదిలేసి ఆడదాని మీద ఎత్తే ఆడ వ్యభిచారికి మారుతుంది పిల్లల కోసం. అట్ట కూడా చచ్చిపోతున్నారు. దయచేసి ఇంట్లో చేసే పని ఇంట్లో ఆడ చేయాలి, మగమడి చేసే పని మగమడి చేయాలి. అప్పుడు ఇద్దరు సమానత్వం అవుతుంది, బాగుంటుంది, కుటుంబాలు బాగుపడతాయి. అవి చెప్పాలి మనం. పూర్వం మా రోజుల్లో అప్పుడు అట్నే చేశారు. ఇంకా మా అమ్మ వాళ్ళ రోజుల్లో ఎట్ట చేయలేదు. నువ్వు నేను సమానం, నువ్వు నేను సమానం అన్న కాంచే సమరపోతనాలు పెరుగుతున్నాయి, అనుమానాలు పెరుగుతున్నాయి, చంపుకోవటం ఎక్కువైతుంది.
మరి ఇప్పుడు బయటికి పోయి జాబ్ చేసే వాళ్ళ గురించి ఏం చెప్తారు అమ్మాయిల గురించి?
అమ్మాయిల గురించి ఇదేగా నేను చెప్పేది. జాబ్ చేస్తే చేయండి, చేయండి, కానీ ఇట్లాంటి మెసేజ్లు ఇవ్వద్దు. కష్టపడి చదువుకుంటారు, జాబులు చేస్తారు. ఇద్దరు భర్త భార్య మంచిగా లేరా జాబులు చేసేవాళ్ళు? వాళ్ళ పిల్లలకి అంటలేదా? వాళ్ళు మంచిగా ఉంటలేదా? నాకు కూడా ఇల్లు కావాలని పుట్టిన పిల్ల అంటే నువ్వు పుట్టిన కాంచే ఇల్లు సంపాదించుకుంటావా? తల్లిదండ్రులు పెంచంది నీకు ఇల్లు కావాలా? అదేం మెసేజ్? అందుకని ఇవ్వద్దు.
అయితే ఇప్పుడు చూసుకుంటే గతంలో ముందు తరాల వాళ్ళంతా అప్పుడు ఆడవాళ్ళు ఏదన్నా గొడవలైనా కానీ కొంచెం అణిగి మణిగి ఉండి సర్దుకుపోయి అలా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏదన్నా గొడవ జరిగితే చాలు ఇంకా వెళ్ళిపోవటం జరుగుతుంది. అట్లాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అక్కడ ఎందుకు వచ్చేయమ్మా నువ్వు అది ఇదని అలా చెప్పేది ఎక్కువైపోయింది. మరి ఇది ఎక్కడికి పోతుంది అంటారు ఇలా?
చెప్పొద్దు అట్ట. ఇప్పుడు కూడా ఓపికతో ఉండే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూడా అమ్మలు ఓపికతో ఉండే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నాన్నలు విపరీతంగా అనరాని చేటలు పిచ్చి పైశాచిక చేటలు చేసినా కూడా ఇప్పుడు కూడా కుటుంబ పరువు బయటికి పోకూడదని తల్లులు అనబెట్టుకొని పిల్లల్ని చూసుకొని ఉండే వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడున్న పిల్లలకి మా జనరేషన్ మారి ఇప్పుడు మీ జనరేషన్కి వచ్చింది కదా, వచ్చిన వాళ్ళు ఇప్పుడు దయచేసి చిన్న చిన్న తగాదల కాపురాలు ఎడ తీసుకోవద్దు. కాపురం అంటేనే అన్నీ ఉంటాయి, కష్టం ఉంటది, సుఖం ఉంటది, అన్నీ ఉంటాయి. నువ్వు ఒక్కదాన్ని బతికితే మాత్రం కష్టం సుఖం ఉండదా? మగవాడు ఒక్కడు బతికినా ఉంటది, ఆడది ఒక్కటి బతికినా ఉంటదిగా, ఉంటదిగా. దాంట్లో కష్టం సుఖం లేకుండా ఏ మనిషి జీవియరు. దయచేసి అవి తీసేయాలి పక్కకి. కాపురం అన్నా సంసారం అన్నా ఏదన్నా కష్టం సుఖం లేనిది ఒక రోజు నవ్వు ఉంటది, ఒక రోజు ఏడుపు ఉంటది. అన్ని సరిదిద్దుకొని వెళితేనే సంసారం అది.
బాబాయ్
దయచేసి ఇప్పుడున్న వాళ్ళు కూడా కొద్దిగా మారండి. ఆ చిన్న చిన్న వాటికి బ్యాగులు వేసుకొని వెళ్ళిపోవటం, సంసారాల్లో చిచ్చులు పెట్టుకోవటం ఆగం చేసుకోవద్దు. పిల్లల భవిష్యత్తులు నాశనం చేయొద్దు ఫస్ట్. అది
ఒకప్పటిలాగా ఇప్పుడు దాంపత్య జీవితానికి కానీ అలాంటి వాటికి విలువనిస్తున్నారు అసలు ప్రజెంట్ యువత కానీ పెళ్ళైన వాళ్ళు కానీ?
ఇప్పుడు ఈటల్లా ఇప్పుడు ఈట్లేదు. ఎందుకు ఈట్లేదు అంటే కుటుంబాల దగ్గర అమ్మ నాన్న దగ్గర ఉంచుకోవట్లేదుగా. ఇప్పుడు ఏడ ఉంచుకుంటారు? ఇండివిజువల్ వాళ్ళకే మొగుడు పిల్లానికే మాకు ప్రైవసీ కావాలంటున్నాయి. ఈయన ఫోన్ ఏమో ఆమె ముట్టుకోవద్దంట, ఆయన ఫోన్ ఏమో ఏమి ముట్టుకోవద్దంట. ఇది ఆ నుంచి వచ్చిన సంస్కారం, ఇది ఆ నుంచి ఊడిపడది. ఇంకో భర్త భార్య అంటే నీది నువ్వేం చూసుకోకుండా నాది నువ్వు చూసుకోకుండా ఉంటే అసలు భర్త భార్య ఆయన ఉండటం ఎందుకు? నీ జాగాలు నువ్వు ఉండు, ఆమె జాగాలు ఆమె ఉంటది. అది కదా.
అది ఇది అనేది ఈ మార్పు అనేది రావాలి ఇప్పటి నుంచి. నాది నువ్వు చూడకూడదు, నీది నేను చూడకూడదు, నీ ఫోన్ నీదే, నా ప్రైవేసీ నాకు కావాలనుకున్నప్పుడు పెళ్లి చేసుకోకాకరి, ఒకళ్ళ జీవితాలు ఒకళ్ళు నాశనం చేసుకోకాకరి. ప్రైవేసీలే చూసుకొని మీ సాగు మీరు సావండి. అంతేగా. మాకు మొగుడు పెళ్ళం పెళ్లి చేసుకున్నాక పిల్లలు కన్నాక వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించండి. మొగుడు పెళ్ళం ఇద్దరు మీది మీది పక్కన పెట్టి ఇద్దరు కాంప్రమైజ్ కానీ ఎన్ని రోజులు ఉంటాయి గొడవలు? కాసేపు ఆయన లేచినప్పుడు ఏమో మేలకుని ఉంటే పోద్ది, ఏమో లేచినప్పుడు ఆయన మేలకుని ఉంటే పోద్ది. అదేగా మన గరికపాటి నరసింహరావు గారు చెప్పేది. అదేగా
అంటే ఒకప్పుడు అట్లా గొడవలు ఏమన్నా అయినా కానీ పేరెంట్స్ కూడా అలా కాదు సర్దుకుపోవాలని చెప్పేవాళ్ళు. ఇప్పుడు పేరెంట్స్ కూడా ఎలా తయారయ్యారంటే ఆ అబ్బాయి సైడ్ వాళ్ళు ఏంది అంత లెక్క లేకుండా ఉండేది వదిలేయరా అది ఇదని వీళ్ళు అంటున్నారు. అమ్మాయి సైడ్ వాళ్ళు ఏమో నువ్వు అంత కష్టపడితే అక్కడ ఉండేది నువ్వు వచ్చేయి అది ఇదని వీళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. మరి ఇలా ఉంటే అసలు ఇంకా మరి ఎక్కడ దాకా పోవచ్చు ఇట్లా?
ఇప్పుడు అహంకారాలు పెరిగినాయి. నువ్వెంత నేనెంత అనే కాడికి వచ్చింది అనమాట. సరే ఆయన అంటే అన్నలే కోపం తగ్గి నాకు దగ్గరకు వస్తుంది అనేది అది మర్చిపోయారు, అది పోయింది. ఇప్పుడు నువ్వు కన్నెర్ర చేస్తే నేను కాలు దూగుతాను అంటాడు. అమ్మ నువ్వు చేయలేకపోతే నేను కాలు దూగుతా నేను పడేసి అనే కాడికి వచ్చింది అనమాట. రాబట్టే మరి ఈ తగాదలు. ఫస్ట్ వీళ్ళిద్దరు మంచి ఉండాలన్నమాట. వీళ్ళిద్దరు చెప్పే కుర్లు వల్లనే అమ్మాయి అబ్బాయి, అమ్మాయి అబ్బాయి వీళ్ళిద్దరు చదువుకుంటే వాళ్ళు దాగబోదు. ఫస్ట్ అమ్మాయిలు అబ్బాయిలు ఇది నేర్చుకోవాలి. కొత్తగా పెళ్లి అయిన వాళ్ళు కొద్ది తల్లిదండ్రులు కూడా దగ్గర ఉంచుకోవాలి. ఉంచుకుంటే కొద్ది కోపం కంట్రోల్ అవుతుంది, సంసారాలు బాగుపడతాయి. అది
సో ఫైనల్ గా మీకు నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఏం చెప్తారమ్మా?
నెగిటివ్ కామెంట్ పెట్టే వాళ్ళకి దయచేసి ఈ కడలి లాంటి వాళ్ళు ఈ బట్టల విషయం గురించి, ఇది నా అమ్మాయికి సొంత ఇల్లు గురించి చెప్పింది కదా, అవి దయచేసి నమ్మకాకండి. వద్దు, అమ్మాయిల జీవితాలు పాడైపోతాయి అమ్మ. ఆమె చెప్పడానికి బాగానే ఉంది, ఆమెకి వాళ్ళ అమ్మ నాన్న బాగా సెట్ చేసి పెట్టారు. ఆమె తెలియట్లా బజార్కి ఎక్కితే ఏం జరుగుతుందో. బెమ్మకాయని పుట్టుద్దమ్మ రెమ్మ తెగులు. వేసుకుని మనం ఉండే తీరా మనం ఉండాలా. మనం ఇచ్చలు తడానికి పోయి వాడేందో చేస్తున్నాడని వాడి మీద పడవద్దు తల్లి. మనం ఉండే తీరా మనం ఉండి కూడా మన బాధ్యత మనం నిర్వర్తించాలన్నమాట. తర్వాత ఏదైనా చేస్తే వాళ్ళే మా చుట్టూ ఉన్న మగవాళ్ళే అమ్మాయి జోలు ఎందుకు పోతున్నారు అని అంటారు, వాళ్ళు కూడా అంటారు. అంత కఠినాత్ములు ఎవరు లేరు ఇవాళ రేపు. అది అందుకని దయచేసి ఆ మాటలు ఎవరైనా వద్దు.
మేడం అసలు ఎలాంటి కల్చర్ ఉండాలి మేడం? పూర్వకాలంలో మీ కాలంలో అనేది పద్ధతిగా ఉంటారు. ఒకవేళ గొడవలు వచ్చినా కానీ సర్దుమంచేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే పేరెంట్స్ ఎంకరేజ్ చేసి విడిపోవడానికి కొంతమంది వరకు కారణం అవుతున్నారు కదా, దాని గురించి మీరేం చెప్తారు?
పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ పక్కన పెడితే ఫస్ట్ వీళ్ళిద్దరు చేసిన చేటలు, వీళ్ళిద్దరు రూమ్ లో చేసుకుని వికృత చేష్టలు అవి చెప్పరు. ఫస్ట్ అవి చెప్పరు, అవి చెప్పకుండా వేరే చెబుతారు తల్లిదండ్రులు, ఏమో తల్లిదండ్రులకి ఆమె తల్లిదండ్రులకి. దాని వల్లనే ఇది జరిగేది ఇదంతా. అసలు జరిగిన నిజం చెబితే ఇద్దరి మీద రాదుగా, ఇద్దరు ఇడిపోరుగా, అవి చెప్పరుగా, అవి ఏడు చెబుతారు. అది జరిగేది.
అంటే మీ కాలంలో ఎలా ఉండేవాళ్ళు మేడం, ఇప్పుడు ఎలా ఉండేవాళ్ళు? అంటే
మా కాలంలో చెప్పినా కూడా ఇప్పుడు ఏదైనా చిన్న గొడవ వచ్చినా కూడా నలుగురు పెద్ద మనుషులు కూడి సర్ది చెప్పారు. ఇవాళ సర్ది చెబితే అంటారు ముందర అసలు పెద్ద మనుషులు కాడికి వస్తారా లేకపోతే పోలీస్ స్టేషన్కి పోతారు. ఇప్పుడు ఎంతసేపు డైవర్స్ పోలీస్ స్టేషన్ అయ్యా అంటారు. పెద్ద మనుషుల కాడికి ఆడపోతారు, ఎవడు వచ్చి చదువుతుండ్రు, ఎవరు చదవట్లేదు. చూసుకుందాం జరిగేది ఆ కోర్టులో చూసుకుందాం పారా అంటారు.
ఇలాంటి వాటి మీద మీరు ఏం చెప్తారు మేడం?
మారాలా, దయచేసి మారాలా. మన మా రోజుల్లో జరిగింది, ఇప్పుడు 20 ఏళ్ల కిందట జరిగిందో 30 ఏళ్ల కిందట జరిగిందో అవి చూసుకొని చరిత్రలు చూసుకొని కొద్దిగా అమ్మాయి అబ్బాయి మారండి. మారి మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వండి వచ్చే ముందు తరాలకి. దయచేసి మారండి. పై పై మెరుగులు చూసి జీవితాలు నాశనం చేసుకోవద్దు ఎవరైనా సరే. చెప్పుడు మాటలకు బానిసలు కావద్దు. తిరుగుడికి చెప్పుడు మాటలకి ఏషాలకి బానిసలయ్యి జీవితాలు నాశనం చేసుకోకాక, మీ జీవితాలు నాశనం చేసుకోకాక, కుటుంబ విలువలు పాడు చేయకాక ఎవరైనా కానీ. అది
అంటే పల్లెటూరులో ఉండే వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్కి వచ్చి ఆ చదువు అనే భ్రమలో పడి కొంతమంది పక్కన వాళ్ళు చెడగొడుతున్నారు కదా అమ్మాయిల్ని, వాళ్ళ మీద మీరేం చెప్తారు మేడం?
పక్కన వాళ్ళు ఎందుకు జరగలుగుతాయి? అసలు పక్కన వాళ్ళు అనే మాట తీసేయండి ఫస్ట్. మీకు బుద్ధి ఉంటే మీ ఏళ్ళు మీ చేతులతో మీరే అన్నం తినేది, మీ చేతులు మీ కాళ్ళతోటి మీరే బట్టలు వేసుకునేది, మీరే సోకులు వేసుకుంటారు, మీరే తింటారు, మీరే బాత్రూమ్ పోతారు, మీరే ఒకటికి రెండుకి అన్నిటికి పోయినప్పుడు పక్కన వాళ్ళు ఎందుకు తీసుకొస్తారు? మీకు ఆ మాత్రం బుద్ధి లేదా?
పక్కన వాళ్ళు అంటే మేడం ఇప్పుడు హాస్టల్లో ఉంటారు, పల్లెటూరు నుంచి వచ్చింది, ఇప్పుడు జనరేషన్
నేర్చుకోవాలనే ఇదంతా ఏమి లేదు, అహంకారం. నేర్చుకోవాలి, వాడు అటు చేసిన వాడి మీద నేను ఇంకొక మెట్టు ఎక్కాలని, అదే కానీ అంతకు మించి ఏం లేదు.
అలా చేస్తారు.
దాని వల్లనే సమాజం పాడైపోతుంది. అట్లా నేర్చుకోకాకరి.
అంటే అసలు
ఏం చెడిపోయినా చూడకపోతే బాగుపడ్డాను చూడ. రాత్రి మొన్న ఎవరు నేను చూసిన సెల్లులో కామేశ్ అని ఒక అబ్బాయి, ఒక అమ్మాయి అంటే 2 లక్షల జాబ్ వచ్చిందని చెప్పిందంట, నీకు జాబ్ లేదని చెప్పిందంట. ఆ అమ్మాయిని నిందించలే, ఆ అబ్బాయి ఆగంగాల. అది అట్టటి అబ్బాయిని చూసి నేర్చుకోరు ఇప్పుడున్న యువత కానీ అమ్మాయి కానీ ఎవరైనా.